ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనకి మన పళ్ళు అనేవి జివ్వుమని లాగడం, నొప్పిగా ఉండడం, అలాగే మనకు తెలియకుండానే పన్ను ఊడిపోవడం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి అయితే తీవ్రమైన నొప్పి వస్తుంది. ఏదైనా తిందాము అనుకునే లోపే మనకి చాలా అంటే చాలా పోటు వచ్చేస్తూ ఉంటుందండి. ఆ నొప్పి భరించే వాళ్ళకే తెలుసు. మన పళ్ళు ఆరోగ్యంగా లేకపోతే మనం ఇంకా ఏమీ తినలేము, మనం కూడా చాలా చాలా డల్గా అయిపోతాము, పళ్ళు కూడా మెల్లమెల్లగా ఊడిపోతాయి. ఈరోజు నేను ఒక న్యాచురల్ ఆయుర్వేదం టిప్ అనేది మీ అందరికీ చెప్తున్నానండి. ఇది అందరికీ యూజ్ అవుతుంది. మన పళ్ళల్లో ఉన్న బ్యాక్టీరియాని తొలగిస్తుంది, మన పళ్ళన్నింటిని కూడా చాలా స్ట్రాంగ్గా మార్చుతుంది ఈ ఒక్క పౌడర్. ఈ పౌడర్ని ఎక్కడైతే మీకు పన్ను నొప్పి వస్తుందో అక్కడ అప్లై చేయండి, లేకపోతే మీరు టూత్పేస్ట్లో కూడా వాడచ్చు. వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్గా మనకి ఈ పళ్ళపైన వచ్చే బ్యాక్టీరియా ఎప్పుడూ కూడా ఉండదన్నమాట.
ఎప్పుడైతే మన పళ్ళని నీట్గా ఉంచుకోమో అప్పుడే ఉంటుంది.
ఇది ఎక్కువగా తయారయ్యింది అంటే కనుక మన పళ్ళల్లోని ప్లేక్ అనే పొరను తయారు చేస్తుందండి. ఈ పొర మన ఎనామిల్ మీద దెబ్బ చూపిస్తుంది, అంటే మినరల్స్ని తగ్గిస్తుంది. దంతాలు బలంగా ఉండడానికి కావాల్సిన కాల్షియం, ఫాస్ఫరస్ ఎనామిల్లోనే ఉంటాయి కాబట్టి మన దంతాలని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి.
మనం
మీరు బ్రష్ చేసేటప్పుడైనా మీరు ఈ పౌడర్ యూజ్ చేయొచ్చు. నార్మల్గా మీరు ఇది డేలో ఎప్పుడైనా సరే యూజ్ చేయొచ్చండి. సో నాకు తెలిసిన న్యాచురల్ రెమెడీని మీ అందరికీ చెప్తున్నాను. ఇది మనందరికీ కూడా అవసరం. సో మన పళ్ళని మనం కాపాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీడియో ఏంటో చూసేద్దాం. మరి ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో మనం వన్ టీ స్పూన్ వరకు లవంగాలు వేసుకోవాలండి. మనం యాక్చువల్గా వింటూనే ఉంటాం లవంగాలు మన పళ్ళకి ఎంత మంచిదో. ఇప్పుడు ఇంకొక వన్ టీ స్పూన్ వచ్చేసి నల్ల మిరియాలు. ఈ మిరియాలు కూడా మన పళ్ళల్లోని కాల్షియం నింపడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. అలాగే పళ్ళల్లో గారెను కూడా తొలగిస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి మనం వన్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలన్నమాట. ఈ టర్మరిక్ వచ్చేసి పళ్ళల్లో ఉన్న బ్యాక్టీరియా, మన కంటికి కనిపించని ఇన్ఫెక్షన్ తీసేస్తుంది. పళ్ళు ఏ మాత్రం మీకు పసుపచ్చగా కనిపించవండి. మీరు ఈ ప్రాసెస్లో పసుపు కూడా యూజ్ చేసి మెత్తగా పౌడర్ చేసేసుకోండి, అంతే. ఇంకా మీరు మీ దంతం ఊడిపోతుంది అనగా కూడా మీరు ఇది మీ పళ్ళకి వేసి పెట్టేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటనే చెప్తాను. మీరు టూత్పేస్ట్ వాడుతూ ఉంటే ఆ టూత్పేస్ట్లో మీరు పౌడర్ మిక్స్ చేసేసి వాడండి. పిల్లలకు కూడా వాడండి. పిల్లలకి పిప్పళ్ళు సమస్య ఎక్కువ వస్తుంది, ఎందుకంటే చాక్లెట్స్ తినడం వల్ల కానివ్వండి. సో ఆ చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఆ పళ్ళ మధ్యలో ఉండిపోవడం, కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ కూడా పళ్ళని దెబ్బతీసేవే ఉంటాయన్నమాట. సో మీరు రోజుకి రెండు సార్లు ఈ పౌడర్ని యూజ్ చేయాలి. యూజ్ చేసినట్లయితే మీకు పళ్ళ సమస్యలు ఏవైనా సరే దూరం అయిపోతాయండి. ఇలా మీరు ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ ఏదైనా ఒక టైట్గా మూత ఉండే బాక్స్ని యూజ్ చేసి ఈ పౌడర్ మీరు ఎన్ని మంత్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే ఈ పౌడర్ని యూజ్ చేయొచ్చండి. మీకు ఎక్కడైనా ఒకవేళ దంతం నొప్పిగా ఉన్నా, పిప్పన్నుగా నొప్పి వస్తూ ఉన్నా సరే నైట్ టైం మీరు కొద్దిగా పౌడర్ చిటికెడంత తీసుకొని ఆ దంతం పైన జస్ట్ అప్లై చేసుకొని మీరు ఈ విధంగా ఇదే ఇదే ప్రాసెస్ టూ టైమ్స్ చేశారంటే డేలో మీకు ఆ నొప్పి అనేది వెంటనే తగ్గుతుంది.
పిప్పంలో ఉన్న ఇన్ఫెక్షన్, ఆ పురుగుల్ని కూడా చంపేస్తుంది అనమాట. సో మనకి ఎలాంటి దంత సమస్యలు ఉన్నా ఈ పౌడర్ అయితే బాగా యూజ్ అవుతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే కామెంట్ చేస్తారనమాట మళ్ళీ బాగా వర్క్ అయిందని. సో నేను ఈ వీడియో అందుకే మీకు అందరి కోసం పోస్ట్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా మన పళ్ళ మధ్యన ఉన్న ఈ గారెను తొలగించాలంటే మీరు బ్రషింగ్ చేయడం చాలా అవసరం. బ్రష్ చేసేటప్పుడు మీరు వాడే టూత్పేస్ట్లోని ఈ పౌడర్ని అత్తుకొని బ్రష్ చేసేసేయండి. లేదు అంటే కనుక ఈ పౌడర్ని డైరెక్ట్గా నొప్పి వచ్చే దంతం పైన అనేది అప్లై చేసుకోండి, అంతేనమాట. సో ఎవరైనా సరే ఈ ప్రాసెస్ చేస్తే మీకు ఎలాంటి పన్ను నొప్పి ఉన్నా సరే తగ్గకపోతే నన్ను అడగండి. నేను ఇంత కన్ఫామ్గా చెప్తున్నానంటేనే మీరు అర్థం చేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే అంటే ఎప్పుడు కూడా మనం ఒకేలా ఉంటామని అనుకోకూడదండి. ఒక్కొక్కసారి మన పళ్ళు దెబ్బతిన్నాయి అంటే ఎటువంటి ఆహారం తీసుకోలేము. మనిషి బ్రతికేదే ఆహారం కోసం. కానీ పళ్ళు సరిగా లేకపోతే ఎలాగా మనం తినలేము. కాబట్టి బాగా ఉన్నప్పుడే ఈ పళ్ళ సమస్యలను దూరం చేసుకోవాలండి. అందులో మొదటిగా నేను చెప్పిన ఈ టిప్ అనేది మీరు యూజ్ చేయండి, సరిపోతుంది. మీకు ఎక్కడ ఏ పన్ను ఏ దంతం నొప్పి వస్తున్నా సరే పౌడర్ని అప్లై చేయండి, ఆ పన్ను ఊడిపోదు. సో ముక్కు ముక్కలు అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి పన్ను, అలా అవ్వనివ్వకండి. మీ దంతాన్ని మీ పళ్ళని మీరే సంరక్షించుకోవాలి. ఇంకా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉండదు అన్నమాట ఈ పౌడర్ తయారు చేసుకుంటే. అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఇంకా పన్ను పాడవకుండా మీరు మీరే నయం చేసేసుకోండి. చాలా ఈజీ రెమెడీ ఇది. సో మీకు ఈ వీడియో మీకు నచ్చింది కదండి, నచ్చితే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో మీకు కనుక వాడిన తర్వాత ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye.